హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఓర్పు వ్యక్తి యొక్క సహనాన్ని పెంచుతుంది. కాబట్టి ప్రతికూల పరిస్థితుల్లో కూడా నిరుత్సాహపడకుండా తనను తాను ప్రేరేపించుకుంటూ విజయం వైపు పయనిస్తాడు. అందుకే ఆ విషయాన్ని ఉదహరించుకుంటూ ఈరోజు మన ఆనందలహరిలో ఒక పరీక్ష అనే కథ విందాం. స్కూల్లో క్లాస్ టీచర్ తన క్లాసులోని పిల్లలందరికీ కమ్మని మిఠాయి పంచి ఒక విచిత్రమైన షరతు పెట్టాడు. వినండి పిల్లలు, మరో 10 నిమిషాల వరకు మీరందరూ మీ మిఠాయిలు తినకూడదు అని చెప్పి తరగతి గది నుంచి వెళ్ళిపోయాడు. క్లాస్ రూంలో కొద్దిసేపు నిశ్శబ్దం ఆవరించింది. పిల్లలందరూ తాము ముందు ఉంచిన మిఠాయి వైపు చూస్తున్నారు. గడిచే ప్రతి క్షణం వారి ఆతృతను అదుపులో ఉంచుకోవడం చాలా కష్టంగా ఉంది. 10 నిమిషాల తర్వాత టీచర్ ఆ క్లాస్ రూంలోకి ప్రవేశించారు. అతను పరిస్థితిని సమీక్షించాడు. మొత్తం క్లాస్లో మిఠాయిలు తినని వారు 7 పిల్లలు ఉన్నారని కనుగొన్నాడు. మిగిలిన పిల్లలందరూ మిఠాయిలు తినేసి దాని రంగు, రుచి గురించి గట్టిగా మాట్లాడుకుంటున్నారు. ఉపాధ్యాయుడు తన డైరీలో ఈ 7 పిల్లల పేర్లు రహస్యంగా నమోదు చేసి బోధన ప్రారంభించాడు. ఈ ఉపాధ్యాయుడి పేరు వాల్టర్ మిషెల్. కొన్నేళ్ల తర్వాత వాల్టర్ తన డైరీని తెరిచి ఆ 7 పిల్లల పేర్లు బయటకు తీసి వారు ఇప్పుడు ఏం చేస్తున్నారన్న సమాధానం తెలుసుకున్నాడు. ఆ 7 చిన్నారులు తమ తమ రంగాల్లో మంచి విజయాలు సాధించారని తెలుసుకున్నాడు. అదే తరగతికి చెందిన మిగిలిన విద్యార్థుల గురించి కూడా ఆరా తీశాడు. వారిలో ఎక్కువ మంది సాదాసీదా జీవితాన్ని గడుపుతున్నారని, కొంతమంది ఆర్థికంగా, సామాజికంగా క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటున్నారని తెలుసుకున్నాడు. వాల్టర్ తన పరిశోధనను ఒక్క వాక్యంలో ముగించాడు. కేవలం ఒక్క 10 నిమిషాలు కూడా ఓపిక పట్టలేని వ్యక్తి జీవితంలో ఎప్పటికీ పురోగమించలేడు అని. ఈ పరిశోధన ప్రపంచవ్యాప్త ఖ్యాతిని పొందింది. ఉపాధ్యాయుడు వాల్టర్ పిల్లలకు ఇచ్చిన మిఠాయి మార్షల్ మెల్లో అవడం వల్ల అది మార్షల్ మెల్లో సిద్ధాంతం అని పిలువబడింది. ఈ సిద్ధాంతం ప్రకారం ప్రపంచంలో అత్యంత విజయవంతమైన వ్యక్తులు ఎల్లప్పుడూ అనేక ముఖ్య లక్షణాలతో పాటు ఓర్పును కలిగి ఉంటారు. ఓర్పు ఒక వ్యక్తి యొక్క సహనశక్తిని పెంచుతుంది కాబట్టి అతను ప్రతికూల పరిస్థితుల్లో కూడా నిరుత్సాహపడకుండా తనను తాను ప్రేరేపించుకుంటూ విజయం వైపు పయనిస్తాడు అనేదానికి ఉదాహరణగా ఈ కథ. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.